హరి ఓం. ప్రియాత్మస్వరూపులరా, హిందూ సనాతన ధర్మంలోని త్యాగవాదపు జ్ఞానం, ఆత్మజ్ఞానం స్ప్రెడ్ అవ్వకుండా ఎంతగా ప్రచారిస్తా, ఎంత ట్రాప్లు వేస్తున్నాయంటే ఈ హిందూ సంస్థలు కూడా. మీకు మరో ఉదాహరణ చెప్తాను. వారి ఆ భక్తుల పేరు ఊరు చెప్పనండి. అలాంటి సంఘటనలు చాలా చోట్ల ఉన్నాయి కూడాను. కొంతమంది ధనము, దాతృత్వ గుణము కలిగిన వాళ్ళు ఎక్కువగా ప్రవచనాలు చెప్పిస్తూ ఉంటారండి. వాళ్ళ చిన్న గుడుల్లోనో, గీతా మందిరాల్లోనూ, లేకపోతే వాళ్ళ ఊళ్ళో చాతుర్మాసం అని, గీతా జయంతి అని, ఇట్లా ఏదో అకేషన్స్ని, పండుగ దినాల్ని పట్టుకొని ప్రవచనాలు చెప్పిస్తూ ఉంటారు. ఏదో నాలుగు మంచి మాటలు చెప్పిస్తే, సత్సంగాలను ఏర్పాటు చేస్తే పుణ్యము, జ్ఞానం వస్తుంది. జ్ఞానం కంటే విలువైనది ఏమిటి అన్న ఉద్దేశంతో. అలాంటి వాళ్ళని ఈ ఎక్కువగా శ్రీ వైష్ణవులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మాటే చెప్తున్నాను నేను. వాళ్ళు ఎంత టార్గెటెడ్.